దయామయుడు యేసుక్రీస్తు మానవునిగా జన్మించి ప్రపంచ మానవాళి శాంతి సంతోషాల కోసం కరుణ, ప్రేమను అందరికీ పంచారని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎంపీపీ గోళ్లకాంతి సుధాకర్, హోప్ చర్చ్ అధినేత డాక్టర్ రేవా ఇమ్మానేయులు అన్నారు. ప్రత్తిపాడులో హోప్ చర్చ్ అధినేత డాక్టర్ రేవా ఇమ్మానేయులు ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథులుగా ఎంపీపీ గోళ్లకాంతి సుధాకర్, పాస్టర్లు జాన్ బాసా, జేసుదాసు మాసా, ఎంపీటీసీ పినిశెట్టి ప్రకాష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కొవ్వొత్తులు వెలిగించి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. వృద్ధులకు, వితంతువులకి చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ గోళ్లకాంతి సుధాకర్ మాట్లాడుతూ యేసుక్రీస్తు చూపిన సత్య మార్గంలో ప్రతి ఒక్కరూ పయనించాలని అన్నారు. యేసుక్రీస్తు మానవాళికి చూపిన కరుణ, ప్రేమ, శాంతి మార్గాలు ప్రతి వ్యక్తి ఆచరించాలని తెలిపారు. క్రీస్తు ప్రవచించిన విధంగా తోటివారికి సహాయపడటంలోనే దైవత్వం ఉందని తెలిపారు. తోటివారిపై గౌరవం, దయ కలిగి ఉండాలని, ప్రతి క్రైస్తవుడు యేసు చూపిన మార్గంలో పయనించి సమాజంలో మంచి వ్యక్తులుగా రాణించడమే కాకుండా తోటి మానవులను ప్రేమించాలని అన్నారు.
Happy Christmas.
Sweet చాలా మంచిగా వడ్డించారు తెలుసా? వద్దంటే వేసుకోండి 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 అని జీడిపప్పు.
అన్నయ్య, అన్నీ పెట్టారు కానీ మంచినీళ్ళు ఇవ్వలేదు.
ఆ. అయ్యయ్యో, అందుకనే నా స్వీట్ దావ చేసింది నీకు.
టైంలో చాలా చోట్ల వెళ్ళినప్పుడు చెప్తూ ఉంటారు. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ రోజున రక్షకుడు జన్మించాడు. రక్షకుడు ఎందుకు జన్మించాడంటే, జన్మించడానికి ముందు అప్పటిలో ఉన్నటువంటి ప్రజలలో రక్షణ లేకపోవడం వలన వారిని రక్షించడానికి ఈ లోకానికి మానవ కుమారునిగా, అలాగే దేవుని కుమారునిగా ఆయన ఈ లోకంలోనికి రావడం అనేటువంటిది జరిగింది. అయితే ఆయన రావడము వెనక ఆరంభంలో మనము చూసినట్లయితే, అవ్వ ఆదాములను సృజించిన తర్వాత దేవుడు ఆశపడ్డాడు, వారిచే దేవుడు ఘనపరచబడాలని, వారిచే స్తుతించబడాలని, వారిచే కొనియాడబడాలనేటువంటి ఆలోచనతో మనిషిని సృజించినప్పుడు ఏమైందంటే, ఆ మనిషి స్వార్థపరుడై పాపముతో నిండిపోయి పాపము నుంచి బయటపడలేక దేవునికి దూరమైపోయి.